Hello everyone, this is Jhansi. Welcome back to my channel. It's my amazing vlogs. Today's vlog afternoon lunch తర్వాత రెస్ట్ తీసుకోకుండా కొన్ని పనులైతే మనకి ఇంట్లో ఉన్న వాళ్ళకైతే ఖచ్చితంగా ఉంటుంది, తెలుస్తుంది కూడా. రెస్ట్ అనేదే ఉండదు అసలు. ఒక పని అయిపోతున్నా ఇంకొకటి కనిపిస్తూనే ఉంటుంది. కిచెన్లో నేను టూ సెట్స్గా పెట్టుకుంటాను. పసుపు, చక్కెర, ఉప్పు, రసం పొడి, కారం పొడి ఇలా అన్నీ. ఇప్పుడైతే చిన్న సైజ్ బాటిల్స్ అన్నీ నీట్గా క్లీన్ చేసేసుకొని డ్రై అప్ చేసేసుకొని ఇప్పుడు మంచిగా రీఫిల్ చేస్తున్నాను అనమాట. ఇవి రీఫిల్ చేసిన తర్వాత మంత్ ఎండ్కి మనకు అన్నీ అయిపో వస్తుంటాయి కదా, సో అప్పుడు అవన్నీ క్లీన్ చేసి పెట్టేసుకుంటాను పెద్ద పెద్ద కంటైనర్స్ అన్నీ. ఇలా చేసుకోవడం వల్ల బాటిల్స్ అన్నీ నీట్గా ఉంటాయి. మనం డైలీ యూస్ చేస్తూ ఉంటాం కాబట్టి ఒక్కొక్కసారి మనం ఆయిల్ పట్టుకొని వెంటనే మనం అవి కూడా పట్టుకుంటూ ఉంటాము. సో అలాంటప్పుడు జిడ్డు ఫామ్ అయి ఉంటుంది కదా, ఎవ్రీ మంత్ క్లీన్ చేసుకోవడం వల్ల మనకి ఇలాంటివన్నీ క్లియర్ అయిపోతాయి. ఇదే కాకుండా ఫెస్టివల్ టైంలో కూడా మనకి ఇలా టూ సెట్స్గా పెట్టుకోవడం వల్ల చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మనం డైలీ వాడేవి యూస్ చేయకుండా మనం ఇంకొక సెట్ ఉంటుంది కదా, ఆ సెట్ని యూస్ చేయడం వల్ల మనము ఒక్కొక్కసారి మంత్లీ సెలబ్రేషన్స్ అలా వస్తూ ఉంటాయి కదా, దేవుడికి నివేదన చేసేటప్పుడు చాలా నిష్టగా చేస్తుంటాం కాబట్టి నేనైతే ఇవి యూస్ చేయకోకుండా ఇంకొక కంటైనర్స్ పెద్ద పెద్ద కంటైనర్స్ అని చెప్పాను కదా, అవైతే యూస్ చేస్తూ ఉంటాను. మనకి ముందు కాలంలో లాగా సపరేట్గా ఉండడము అలాంటివన్నీ ఏమీ ఉండవు కాబట్టి నేనైతే ఇలా చేస్తూ ఉంటాను. ఇదైతే నా ఐడియా కాదండి, మా అత్తగారు నేను స్టార్టింగ్లో వచ్చినప్పుడు నాకు ఇలానే చెప్పారనమాట. సో అది అలానే కంటిన్యూ చేస్తూ ఉన్నాను. ఫస్ట్ అయితే ఏంటబ్బా రెండు రెండు పెట్టుకోవడం అవసరమా, ఒక్కటైతే చాలు కదా అని అనుకునేదాన్ని. తర్వాత తర్వాత అలవాటు అయింది, ప్లస్ దానివల్ల యూజ్ ఏంటి అని కూడా అర్థమైపోయింది. పెద్దవాళ్ళైతే ఊరికే ఏమీ చెప్పరు, దాని వెనకాల ఎంతో రీజన్ ఉంటుందని తెలుసుకున్నాను. ఇంకొక విషయం ఏంటంటే ఈ కారం పొడి కొట్టించుకొని వచ్చిండేది కాదు, టాటా కంపెనీ వాళ్ళది. మాకైతే చాలా బాగా నచ్చింది. బట్ కొట్టించుకునేవంటే చాలా ప్రాసెస్ అసలు, ఎండకు పెట్టుకొని తొటిమలన్నీ తీసేసి చాలా ఘాట్ అనమాట. కిడ్స్తో ఇది ఇంపాసిబుల్ అనిపించింది. ఫస్ట్లో అయితే మేము కొన్ని బ్యాడిక్కాయలు, కొన్ని గుంటూరు కాయలు మొత్తం అన్నీ కలిపేసి మిక్స్ గ్రైండ్ చేసి పిచ్చుకొని వచ్చేవాళ్ళం అనమాట. సో అలాంటిది లేకుండా డైరెక్ట్ అయితే నేను కొన్ని పెట్టేశాను. ఆవాలు, జీలకర్ర అన్నీ ఒక్కొక్క బాక్స్ తీయడం కంటే ఇలా మొత్తం అన్నీ మిక్స్ చేసేసుకొని ఒక బాటిల్లో వేసుకోవడం మంచిది అనిపిస్తుంది నాకైతే. సో ఇవన్నీ నేనైతే ఆర్గనైజ్ చేసేసుకున్నాను. అండ్ ఇవన్నీ నేను ఎక్కడైతే ప్లేస్ చేస్తానో అక్కడ ప్లేస్ చేసేస్తాను అనమాట. ఇక్కడ చూసారు కదా, బ్యాక్ సైడ్ అన్నీ నేను యూస్ చెయ్యను అనమాట, ఫెస్టివల్స్కి మాత్రమే యూస్ చేస్తాను. ఇవి మంత్లీ వన్స్ క్లీన్ చేసుకున్నప్పుడు దాంట్లోవి రీఫిల్ చేస్తాను అనమాట. సో నేనైతే ఇలా ఆర్గనైజ్ చేసేసుకున్నాను.
ఇలానే చేసుకోవాలని లేదు, బట్ నా కన్వీనియంట్కి తగ్గట్టుగా నేనైతే ఇలా అరేంజ్ చేసేసుకున్నాను. ఈ వర్క్ అంతా ఫినిష్ చేసుకున్నాను కదా. నెక్స్ట్ ఇంకా ఏముందా అని చూస్తే వాటర్ అయితే హాట్ వాటర్ అయిపోయాయి అన్నమాట. ఎప్పుడు వింటర్ సీజన్లో హాట్ వాటర్ తీసుకుంటేనే బెటర్ అనిపిస్తుంది. అది కాక ఈ ఇయర్లో చాలా చలిగా అనిపిస్తుంది. చల్ల నీళ్ళు తాగుతుంటే గొంతు రాపిడిగా అనిపిస్తుంది. సో ఎప్పుడు రీఫిల్ చేస్తూనే ఉండాలి హాట్ వాటర్. ఆర్ఓ వాటర్ కాబట్టి ఎక్కువగా బాయిల్ చేయనవసరం లేదు, జస్ట్ హీట్ చేసేసి ఇది ఫైవ్ లీటర్స్ దాకా ఫిల్ చేయొచ్చు. వాటర్ కెటిల్స్ అయితే ప్రతిసారి ఆన్ చేయాలి, మళ్ళీ ఫిల్ చేసుకోవాలి. నాకు ఇదే బెస్ట్ అనిపిస్తుంది. కిడ్స్ కూడా వాళ్ళంతకు వాళ్ళే తీసుకొని పట్టుకొని తాగొచ్చు. ఈ వర్క్ కూడా అయిపోయింది. నెక్స్ట్ ఏముందో చూద్దాము. ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేసుకునే పని ఉందన్నమాట. ఇప్పుడైతే నేను ఇక్కడ క్లీనింగ్ అంతా చూపించట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ మన ఛానల్లో టూ టైమ్స్ క్లీనింగ్ ఎలా చేస్తాను అని చెప్పేసి చూపించాను. సో ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టాను అనమాట. ఆ వర్క్ చేశాను అని చెప్పడం కోసం నేనైతే చూపిస్తున్నాను. మొత్తం అంతా క్లీన్ చేసేసుకున్నాను. మ్యాట్స్ అన్నీ వాషింగ్ చేసేసుకొని ఇంకా మొత్తం అంతా నీట్గా క్లీన్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో ఏవేవైతే స్టోరేజ్ ఉంటాయో అవన్నీ నీట్గా వాటి ప్లేస్లో పెట్టేసుకున్నాను అనమాట. ఎవ్రీ సాటర్డే అయితే నేను ఈ పని మాత్రం ఖచ్చితంగా చేస్తాను, ఎందుకంటే సండే అస్సలు టైం సరిపోదన్నమాట. సండే ఫ్రీగా ఉండొచ్చు అనుకుంటాం కానీ సండేనే ఎక్కువ పని అనిపిస్తుంది నాకు. ప్యారలల్గా కిడ్స్ కూడా ఉంటారు, ఇద్దరు ఉంటే మాత్రం ఎప్పుడు ఫైట్ చేస్తూ ఉంటారు. సో అందుకని చెప్పేసి నేను సాటర్డేనే ప్రిఫర్ చేస్తాను క్లీనింగ్. ఇంక ఇక్కడైతే ఇంకా మిగిలి ఉన్నాయి, బయటే పెట్టానన్నమాట, మర్చిపోయాను. సో టొమాటోస్, ఇవి ఆకుకూరలు కింద పెడితే కూలింగ్ తక్కువ ఉంటుంది కాబట్టి ఫ్రెష్గా ఉంటాయి అని నేను కింద పెట్టేస్తాను. ఇవి ఒక కేజీ మొత్తం అంతా ఒలిచి ఇలా పెట్టేసుకుంటానన్నమాట బఠానీలు. ఎప్పుడైనా మనము ప్రైస్ చూసుకొని తక్కువగా ఉన్నప్పుడు అలా ఒక కేజీ తెచ్చి పెట్టేసుకుంటాను. ఇంకా అది మీగడ అనమాట. ఇంక ఈవినింగ్ పిల్లలు వచ్చే టైం అయిపోయింది. సో అందుకని చెప్పేసి నేను ఇక్కడ పాస్తా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఎక్కువ హడావిడి లేకుండా ఈజీ ప్రాసెస్లో అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఒక కడాయి కానీ ప్యాన్ కానీ పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకొని మన దగ్గర ఏవైతే వెజిటబుల్స్ అవైలబుల్గా ఉన్నాయో అవన్నీ వేసేసుకోవచ్చు అనమాట. నా దగ్గర ప్రస్తుతానికి ఆనియన్, బీన్స్ ఉన్నాయి కాబట్టి అవి మాత్రమే వేసాను. గ్రీన్ చిల్లీస్ కూడా వేసుకోవచ్చు, అయితే కిడ్స్ అంత కారం తినరని చెప్పేసి నేను జస్ట్ ప్లెయిన్గా చేసేస్తున్నాను. ఇందులోకి నేను ప్రిపేర్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి అండ్ కొత్తిమీర వేసి పేస్ట్ అయితే రెడీగా పెట్టేసుకున్నాను అనమాట. అది వేసేసి అలాగే టొమాటోస్ కూడా ఒక చిన్న చిన్న ముక్కలుగా తీసేసుకొని ఇందులోకి యాడ్ చేసేసుకొని పసుపు కొంచెం వేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసేస్తున్నాను. వేసిన తర్వాత వీటన్నింటినీ బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇక్కడ సాల్ట్ అయితే చూసుకోవాలన్నమాట, ఎందుకంటే పాస్తా ఉడికించి పక్కన పెట్టాను అనమాట. ఆ పాస్తాలో కూడా కొంచెం అయితే యాడ్ చేశాను, సో దానికి తగ్గట్టు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఒక one spoon soya sauce, one spoon tomato sauce వేసేసి బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను.
పాస్తానైతే ముందుగా ఉడికించి పక్కన పెట్టేశాను అనమాట. అవి ఇప్పుడు ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేస్తున్నాను. వేడివేడిగా తింటేనే పాస్తా చాలా బాగుంటుంది, చల్లగా అయిన తర్వాత అస్సలు తినలేము. అందుకని చెప్పేసి జస్ట్ బాయిల్ చేసి పక్కన పెట్టాను అనమాట. పిల్లలు వచ్చిన తర్వాత నేనైతే ఇది ప్రిపేర్ చేస్తున్నాను. మొత్తం పాస్తా వేసిన తర్వాత చీజ్ వేసుకుంటే చాలా చాలా బాగుంటుందని చెప్పేసి అమూల్ది చీజ్ స్లైసెస్గా దొరుకుతుంది, అది ఒక ప్యాకెట్ అంతా వేసేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. చీజ్ యాడ్ చేయడం వల్ల కిడ్స్ కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. చీజ్, పాస్తా, మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న మసాలా అంతా మొత్తం అంతా బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇంకా స్పైసీగా కావాలి అంటే గరం మసాలా ఇలాంటివన్నీ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే చాలా సింపుల్గా కిడ్స్ ఇష్టపడేలాగా స్పైసీగా లేకోకుండా అయితే ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి అవి ఏమీ యాడ్ చేయలేదు. పాస్తా అంతా బాగా మిక్స్ అయిపోయింది. సో ఇప్పుడు మనం స్టవ్ బంద్ చేసేసుకొని మనం సర్వ్ అయితే చేసేసుకోవచ్చు. ఇప్పటికే లేట్ అయిపోయిందని బాగా అల్లరి చేస్తున్నారు. సో నేనైతే ఇక్కడ సర్వ్ చేసేస్తున్నాను. పిల్లల్ని ఫ్రెష్ అప్ చేసిన తర్వాత అయితే నేను సర్వ్ చేస్తున్నాను. ఇంకా వాళ్ళకి ఇవి సర్వ్ చేసిన తర్వాత వాళ్ళంతకు వాళ్ళు తినేసి బాగా ఎంజాయ్ చేసుకుంటూ ఉంటారు. తర్వాత ఇంకా స్టడీ టైం వస్తుందని చెప్పేసి సో వాళ్ళు ఇది ఫినిష్ చేసే లోపల మనకి ఇంకొక వర్క్ ఉంటుంది, మొహం కడుక్కొని దీపాలు పెట్టేసుకోవడం అవన్నీ. దీపాలు పెట్టిన తర్వాత నైట్ ఫుడ్ ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. నేనైతే ఈరోజు పన్నీర్ కర్రీ చేద్దాం అనుకున్నాను. సో పన్నీర్ కర్రీ చేయడానికి నేను ఒక కుక్కర్లో తీసేసుకుంటాను అనమాట. కుక్కర్లో కొంచెం గోడంబి, టొమాటోస్, ఆనియన్స్, మన కారానికి సరిపడా ఎండుమిర్చిని కూడా వేసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసేసుకొని ఒక రెండు విజిల్స్ అయితే పెట్టేసుకుంటాను. పెట్టేసుకున్నాక మొత్తం అంతా బాగా గ్రైండ్ చేసేస్తాను అనమాట. చల్లగా అయిన తర్వాత వెడల్పుగా ఉండే పాత్ర కానీ అలా తీసేసుకొని ఫస్ట్ నేను పన్నీర్ని అయితే వేయించేసి పెట్టేసుకొని సైడ్కి పెట్టేసుకున్నాను. తర్వాత కొంచెం ఆయిల్ వేసేసుకొని ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్న గ్రేవీ అంతా ఇందులోకి యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని అలాగే పసుపు, కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత గ్రేవీకి సరిపడా వాటర్ యాడ్ చేసేసుకొని పన్నీర్ ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నానని చెప్పాను కదా, అవి ఇందులోకి యాడ్ చేసేస్తున్నాను.
మన గ్రేవీ.
పన్నీరు ఎక్కువసేపు ఉడికించకూడదు. సో ఒక్క ఉడుకు ఉడికేంత వరకు నేనైతే ఉడికిస్తానన్నమాట. ఎందుకంటే గట్టిగా అయిపోతుంది పన్నీరు అలా ఎక్కువసేపు ఉడికిస్తే. వన్ మినిట్ పాటు ఉడికిస్తే సరిపోతుంది, కారము ఫ్లేవర్స్ అన్నీ పట్టుకుంటాయి. ఇంకా ఫైనల్గా కసూరి మేతి యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేస్తున్నాను. ఈ స్టేజ్లో గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ యాడ్ చేయలేదు. నైట్ డిన్నర్కి పనీర్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా వేడి వేడిగా చపాతీలు చేసుకోవడమే. సో ఇదేనండి ఇవాల్టి వ్లాగ్. చూసారు కదా, తీరిక సమయం కూడా రెస్ట్ తీసుకుందామంటే ఏవో ఒక పనులు కనిపిస్తూనే ఉంటాయి. మీకు కూడా ఇలానే జరుగుతూ ఉంటుందా? కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే please consider subscribe. Thanks watching. Take care. Next వ్లాగ్లో కలుద్దాం. బాయ్.